గురించి కొంచెం చెప్పు నేను కోసం ఇస్తాను ఎందుకు ఇస్తాను అనేది చెప్పు ఎక్కడైతే మా బాధ అర్హులకు కాకుండా అనర్హులకు దీని మీద మీరు పునః పరిశీలించి మళ్ళీ ఎంక్వైరీ చేసి కార్డు చేసి పేదవారికి అందరి విధంగా చూడాలి పట్టణ ప్రజలకు తెలుగుదేశం పార్టీ రోజు మాకు సమర్పించిన ప్రతిపత్రం గురించి ఎవరైతే మందమని మండల ప్రజలు రేషన్ కార్డు లేని వాళ్ళు అరువులు గల వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సి కోరునైనది ఎవరు కూడా ఆందోళన చెందే అవసరం లేదు అరువులైన ప్రతి వ్యక్తికి ప్రభుత్వం ప్రభుత్వం తరఫున మన రేషన్ కార్డులు ఇప్పిస్తామని హామీ ఇస్తున్నాము అలాగే పెట్టే దరఖాస్తులను ఎంక్వైరీ చేసి ప్రభుత్వం నివేదిక సమర్పిస్తాము అలాగే మా దృష్టికి వచ్చిన అంత్యోదయ కార్డు కానీ మా నార్మల్ కార్డు కానీ ఉన్న వాళ్ళకి ఇస్తే దాన్ని తొలగించే ప్రభుత్వానికి ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారికి తెలుగుదేశం పార్టీ నుండి ఏవైతే అంత్యోదయ కార్డులు ఉన్నాయో వాటి మీద అర్హులకు కాకుండా అనర్హులకు వస్తున్నాయనే విషయంలో మీద స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అంత్యోదయ కార్డు అంటే ముప్పై ఐదు కిలోల రైస్ వస్తాయి ఇది ఆహార భద్రత పథకం కాబట్టి ఎవరైతే కడుపు పేదరికంలో ఉన్నారో వారికి చెందాలి కానీ ఆర్థికంగా బహుళంతో ఈ ఈ కార్డు చెందడం అనేది అన్యాయమని మేము తెలియజేస్తున్నాం ఎవరైతే ఈ కార్డులు అటువంటివి అనుభవిస్తున్నారో వారి మీద ఎంక్వైరీ చేసి వెంటనే వాటిని తీసేయాలనే విధంగా మేము ఎమ్ఆర్ఓ గారిని కోరడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు పింఛన్లు కూడా నెక్స్ట్ ఇప్పుడు ఎంపీడీఓ గారికి ఇవ్వడం కూడా జరుగుతుంది పింఛన్లు కూడా అనర్హులకు వస్తున్నాయి అనర్హులు పింఛన్లు రావడం వల్ల అర్హులకు రాకుండా పోతున్నాయి అదేవిధంగా ప్రతిదీ అర్హులకు కాకుండా అనర్హులకు రావడం వల్ల పేదవారికి వారికి నిజంగా ఒక్క పూట దొరకని అన్నం దొరకని పేదవాళ్ళు ఇలా చాలా వేదనకు గురవుతున్నారు వాళ్ళకు చదువు రాదు నిరాశరాస్సులు వాళ్ళు ఆఫీసులో పడిన తిరగలేక ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పారు ఎవరైతే అంత్యోదయకాలకు అర్హులు వాళ్ళు వచ్చి పిటిషన్ పెట్టుకోండి నేను తప్పకుండా వారికి చేస్తున్నారు కావున తెలుగుదేశం పార్టీ నుంచి రేపు పొద్దున ఈ ఎవరైతే ఉన్నారో మేము దీన్ని స్వాధిస్తాం ఎంఆర్ గారికి గారు కూడా కృతజ్ఞత